అండి, రోగాలు రావడానికి మూడవ కారణం. రోగాలు రావడానికి మూడవ కారణం ఏంటంటే దేవుని వలన రోగాలు వస్తాయి. దేవుని వలన అంటే పుట్టి గుడ్డివాడిగా పుట్టడం ఎవరు కారణం అని యేసుక్రీస్తు శిష్యుల్ని యేసుక్రీస్తుని శిష్యులు అడుగుతారు. ఇతడు పుట్టి గుడ్డివాడే పుట్టుటకు ఏ పాపము చేసినా అని అడుగుతారు. వీడైనను వీడి కన్నవారైనను ఏ పాపము చేయలేదు, ఇది పాపం వలన వచ్చిన గుడ్డితనం కాదు, దేవుని వలన వచ్చిన గుడ్డితనం. ఇతనికి ఈ రోగం రావడానికి కారణం ఏంటంటే మళ్ళీ దేవుని వలన వచ్చింది అని యేసుక్రీస్తు ప్రభుల వారే చెప్పారు. ఇప్పుడు పుట్టుకతో వచ్చే ప్రతి అంగవైకల్యం కూడా ఎవరి వలన వచ్చే రోగాలు అంటే పాపం వలన వచ్చే రోగాలు కాదు, దేవుని వలన వచ్చే రోగాలు. అది మోషే గారితో నువ్వు వెళ్ళి ఇజ్రాయేలీలతో మాట్లాడమంటే ఏమన్నాడంటే, నా సహోదరుడు ఉన్నాడు ఎవరు, అహరోను అన్నాడు, అతను మాటకారి, అతన్ని పంపించి నేను రాను, నాకు నోటి మాంద్యం ఉందంటే ఏమన్నాడు అంటే, నోరిచ్చిన వాడు ఎవరు, మాట ఇచ్చిన వాడు ఎవరు, ఏ వైకల్యం అయినా ఇచ్చేది ఎవరంటే నేనే కదా అని అంటాడు. అంటే మనిషికి పుట్టుకతో వచ్చే ప్రతి రోగం పాపం వలన వచ్చింది కాదు, దేని వలన వచ్చిందంటే దేవుని వలన వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే అన్ని అవయవాలు మనకుండి ఆడిని చూసైనా దేవుడు మనం గుర్తు చేసుకుంటామని ఇవ్వడం అనేది జరిగింది. మరి ఓకే, కొంతమందికి పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టరు, అది ఎవరి వలన వచ్చిన రోగం? వాళ్ళు ఏదో పాపం చేశారని అందుకే పిల్లలు పుట్టలేదండి, పాపం చేశారండి పిల్లలు పుట్టలేదండి అని అనకూడదు, అది నేరం అయిపోద్ది. ఇప్పుడు ఎవరి వల్ల వచ్చింది? దేవుని వలనే వచ్చిన రోగం. వీళ్ళు ఏ పాపం చేశారనండి అని అనే మాట ఇప్పుడు కూడా మనం అనకూడదు. అదే మనం చెప్పేది, రోగాలు రావడానికి నాలుగు ప్రధాన కారణాలు. మొదటిది పాపం వలన, రెండోది అపవాది వలన, మూడోది దేవుని వలన. కొంతమందికి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ కొంచెం దీర్ఘకాలికంగా, ఇప్పుడు ఉదాహరణకి డేట్ సమయంలో కొంతమందికి చాలా ఇబ్బందులు ఉంటాయి. అది ఎవరి వలన వచ్చిన రోగం? అది చెప్తాను మీకు, దేవుని వలన. ఇప్పుడు డేట్ సమస్య వలన వచ్చే రోగాలు పుట్టిన వెంటనే కనపడవు. ఎప్పుడు కనపడతాయి? పదహారు, పదిహేను, పదమూడు, పద్నాలుగు సంవత్సరాలు వచ్చిన తర్వాత కనపడతాయి. అన్ని పుట్టుకతోనే వస్తాయని అనుకోకూడదు మీరు. ఆ సమస్య కూడా ఎవరి వలన వచ్చిందంటే దేవుని వల్లనే వచ్చిందని మనం అనుకోవాలి. అంతే తప్పితే మనం ఏదో పాపం చేసేసాం దానివల్ల నాకు ఇది వచ్చేసింది, నేను ఏదో పాపం చేశాను అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. పిల్లలు పుట్టకపోవడం కూడా అదేనండి. కాబట్టి అంగవైకల్యం, అవయవలోపం, లేదంటే చిన్న చిన్న అనారోగ్యం సమస్యలు, ఎక్కువ కాలం ఉండే సమస్యలు కూడా ఎవరి వలన వచ్చినాయి అంటే అవి దేవుని వలన వచ్చినవి. కాబట్టి ఇప్పుడు చెప్పండి, పాపం వలన వచ్చిన రోగం ప్రార్థన చేస్తే పోతుంది, తప్పు ఒప్పుకొని విడిచిపెడితే. సాతాను వలన వచ్చిన రోగం ప్రార్థన చేస్తే పోతుంది. ఎట్టి పరిస్థితుల్లో దేవుణ్ణి దూషించి మనం మాట్లాడకూడదు. దేవుని వలన పుట్టుకతో వచ్చే రోగాలు ఇవి పోవు, కానీ మనం దేవుడికి ప్రార్థన చేస్తే కాస్త దాని మీద కొంత మనకి ఉపశమనం అనేది కలుగుతుంది. ఇది దేవుని వలన వచ్చే రోగాలు. అన్ని దేవుని వలన వచ్చే రోగాలు కాదు, అన్ని పాపం వల్ల వచ్చే రోగాలు కాదు, అన్ని సాతాను వలన వచ్చే రోగాలు కాదు. ప్రసాదం చేశాను.